ఇచ్చావయ్యవా నువ్వు?
నేను ఇయ్యను అంటే ఇయ్యను.
ఇచ్చావయ్యవా? అది ఇచ్చావయ్యవా?
ఇయ్యను. ఇయ్యను.
ఏందిబ్బా?
అదే అబ్బా.
ఏందబ్బా? ఏందంత పిచ్చి పిచ్చిగా చేస్తున్నావు నువ్వు?
నేను ఇయ్యనంటే ఇయ్యను.
ఈ బా.
ఇయ్యను.
ఏంది ఎప్పుడు నువ్వే నా చూడాల్సింది?
మళ్ళా.
ఈయన్నా.
వద్దు అన్నా.
ఈయన్నా.
వద్దన్నా.
ఈయన్నా.
వద్దన్నా.
ఎందుకు?
నా ఇష్టం.
చూడండి.
1 minute. Alexander
అది ఆడలేదు.
Alexander అన్నట్టు వచ్చినాడు.
మే ఆడలేనే. ఈ బా.
ఇయ్యలేనబ్బా.
ఎప్పుడు నువ్వేనా?
అవు, నేను చూశాకనే.
ఈ బా. ఈ బా. చూడండి, ఎప్పుడు నాది ఇది రిమోట్ తీసుకుంటాడు. కార్తీక దీపం ఎప్పుడు సీరియల్ పిచ్చింది మనిషికి. సీరియల్ పిచ్చి, సీరియల్ పిచ్చి, సీరియల్ పిచ్చి, సీరియల్ పిచ్చి, సీరియల్ పిచ్చి, సీరియల్ పిచ్చి.
గడ్డం నన్ను చూసేదే గడ్డం బట్టి
గడ్డమేలే గడ్డమేలే ఏం వద్దనే.
పోతాది.
ఈ మనిషికి సీరియల్ పిచ్చి ఎక్కువ ఉందండి నిజంగా చెప్పాలంటే. కార్తీక దీపం, కార్తీక దీపం, ఇంకేంది మే సీరియల్ పేర్లు చెప్పు.
సత్యభామ.
సత్యభామ చెప్తారా అసలు? ఇంకేంది ఇంకేం చెప్పు. ఇంకేం సీరియల్ ఇచ్చాడంటే కార్తీక దీపం, సత్యభామ, ఇంకేంది?
ఇంకా
అంత
రాత్రి 9 గంటలకు ఒకటి వచ్చాది మా టీవీలో, బిగ్ బాస్ ముందు. గుండె నిండా గుడి గంటలంట.
గుండె యమ్మా.
ఆవు, నా గుండె నిండా నీ గుడి గంటలే ఉన్నాయి. మళ్ళీ ఏం చేయమంటావు?
ఎవరన్నా సీరియల్ చూస్తారా? క్రికెట్ అంటే ఏమోలే అనుకుంటా. నాకు అసలు సీరియల్ పిచ్చే లేదు, నాకు అసలు అలవాటే లేదు. సీరియల్ చూసే అలవాటే లేదు. ఈ మనిషి సీరియల్ చూస్తాడు ఒకటేమని పొద్దున్న నుంచి సాయంత్రం దాకా. ఒకవేళ ఇంట్లో ఉంటే సినిమా ఏం, నేను అసలు సినిమా చూడను, సీరియల్ చూడను. ఈ మనిషి సీరియల్ పెట్టుకొని
ఉట్టిది నేను పెడితే చూచానే ఉంటుంది, ఇట్లా నోరు తెరుచుకొని.
నేను సీరియల్ చూస్తాను. నిజం చెప్పు.
నిజం చూచాది.
డోలా ఎవరు చూసేది సీరియల్? నిజం చెప్పే.
వస్తే ఒక
ఏయ్, ఈ మనిషి సీరియల్ పిచ్చింది, ఈ మనిషికి సీరియల్ చూస్తాడు. ఎప్పుడు ఇంకా యా సీరియల్ అన్నా వాడని, అది ఒకటే కాదు రెండు కాదు. ఇట్లా డోలా ముందుకు రా, ఇట్రా అయిపోయిందిలే. ఈ నిజము బయట పెట్టాలి ఈరోజు. ఇంకా కొంచెం ముందుకు రా బాగా చూపి. ఈ మనిషి
ఏమి ఇన్నాళ్ళు చూడలేదా? బాగా చూపి అంటున్నావు.
ఇంకా దగ్గర నుంచి చూడాలని. ఈ మనిషి నిజంగానే, నిజంగా అంటే నిజంగానే రియల్గా, ఇది వీడియో కోసం కాదు,
అబద్ధం లాగా అబద్ధమే.
వీడియో కోసం కాదు, రియల్గానే ఈ మనిషి సీరియల్ చూస్తాడు.
అవునా?
నేను అస్సలు ఏ నిజమే డోలా, నువ్వు ఇంట్లో ఉండవు కదా. నేను అసలు సినిమాలు చూడను, సీరియల్ చూడను, ఈ మనిషి చూస్తాడు.
అబ్బా
కాదు కాదు కాదు,
శభాష్. అన్న ఊకట్టు పెడితే నువ్వు ఇంకా నోరు తెరుచుకొని చూసావా?
ఎందుకు అబద్ధం చెప్తాను? నిజం ఒప్పుకో.
ఒప్పుకుంటాడా? కాదు కాదు, నేను చూడను. ఊరికే సీరియల్ పేరు తెలుసు, అవి చెప్తాడా.
ఇంకొకటి ఏంటది, మనసంతా నువ్వే, అది కూడా చూస్తాడు.
మనసంతా నువ్వే ఆడింది.
అదేంది?
ఏ ఉందే సీరియల్ మనసంతా నువ్వే.
ఓహో.
మళ్ళీ అత్తగారింటికి దారేది
పిన్ని గారింటికి రూట్ ఏది, మా అమ్మగారింటికి వాగేది.
ఉమ్.
చూచావా లేదా నువ్వు? చూచావా లేదా? నిజం ఒప్పుకో.
ఈ టీమ్స్ ఒప్పుకోకుండా ఉంటావా చెప్పండి.
ఏయ్ చూస్తావు నిజంగా నువ్వు, మళ్ళీ ఎందుకు నిజం ఒప్పుకోకుండా ఉన్నావు?
ఓ సరే, ఇదే.
ఇది నిజం, ట్రూ, రియల్. ఆ మనిషి సీరియల్ చూస్తాడు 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 అంతే ఇంకా. ఓకేనా? కట్ చేయడం.